Venu అనే అబ్బాయి ఫస్ట్ ఇయర్ సిఈసి ఇంగ్లీష్ మీడియం చదువుతున్నాడు, చదివాడు. ఫస్ట్ ఇయర్ సిఈసి ఇంగ్లీష్ మీడియంలో ఈ అబ్బాయి 432 మార్కులు, 500 మార్కులకు గాను 432 మార్కులు స్కోర్ చేయడం జరిగింది. ఒక్క రెండు సబ్జెక్టులను మాత్రం కొద్దిగా తక్కువ రావడం జరిగింది. కానీ ఆ రెండు సబ్జెక్టులు కూడా ఇప్పుడు డెవలప్ చేసుకుంటానంటున్నాడు. అవి కానీ దాటితే స్టేట్ లెవెల్ ర్యాంక్స్లో ఉండగలిగిన స్థాయిలో ఈ అబ్బాయి చదవడం జరిగింది. కాబట్టి ఇప్పటి నుంచి ఈ మేలో జరిగేటువంటి ఆ ఎగ్జామ్స్లో మళ్ళీ ఆ రెండు సబ్జెక్టులు కట్టుకొని స్టేట్ లెవెల్ ర్యాంక్ సాధించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఈ అబ్బాయిని కోరుకుంటున్నాను.
నా పేరు ఆర్ వేణు. నేను ఫస్ట్ ఇయర్ సిఈసి ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నాను. మా డాడీ టైలరింగ్ చేస్తుంటాడు. నేను ఇంట్లో మా డాడీకి టైలరింగ్ పనిలో నేను తోడుగా ఉంటూ, ఇంకో సైడ్ నేను నా యొక్క చదువుకు నేను ప్రాధాన్యత ఇచ్చేవాడిని. ఇప్పుడు అలాగే నేను చేసినందుకు ఈ యొక్క మూడు సబ్జెక్ట్స్ నేను మంచి ర్యాంక్తో మంచి ఉత్తీర్ణత సాధించాను. అదేవిధంగా రెండు సబ్జెక్ట్స్లో నేను కొంచెం వెనుకబడ్డాను, కొంచెం మార్కులు తగ్గాయి. కాబట్టి నేను ఇంప్రూవ్మెంట్లో ఇక మేలో వచ్చేటువంటి ఆ యొక్క ఎగ్జామ్స్లో నేను ఇంప్రూవ్మెంట్లో ఇంకా బాగా కష్టపడి చదివి స్టేట్ లెవెల్లో యొక్క ర్యాంక్ని ఉత్తీర్ణత సాధిస్తానని చెప్పేసి ప్రిన్సిపల్ గారికి నేను చెబుతున్నాను. అదేవిధంగా నా యొక్క ఫ్యూచర్ని బట్టి ఇక ఫ్యూచర్లో యొక్క సివిల్ సర్వీసెస్లో ఆ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్ నేను పార్టిసిపేట్ చేసి మంచి ర్యాంక్ని, మంచి మంచి యొక్క క్వాలిఫికేషన్ని నేను సంపాదిస్తానని చెప్పేసి లెక్చరర్స్ అందరికీ నేను తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు. Okay.
Thank you.
నా పేరు ఆర్ విశ్వాసరాణి. నేను బైపీసీ గ్రూప్ చదువుతున్నాను. నేను బైపీసీ గ్రూప్లో 370 మార్కులు తెచ్చుకున్నాను. ఇంకా నేను ఇంప్రూవ్మెంట్ రాసి ఇంకా ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. మన కాలేజీలో మంచిగా టీచ్ చేస్తారు. ఇంకా ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలని, ఇంకా ముందు ముందుకు ఇంకా బాగా చదువుకోవాలని, ఇంకా మంచి ఫ్యూచర్లో బాగా ఎదగాలని కోరుకుంటున్నాను. మా తల్లిదండ్రులు ఎంతో కష్టపడి నన్ను చదివిస్తున్నారు. వాళ్ళందరికీ నేను మంచి సహాయాన్ని అందించాలని కోరుకుంటున్నాను.
నువ్వు ఫ్యూచర్లో ఏం కావాలనుకుంటున్నావమ్మా?
నేను ఫ్యూచర్లో డాక్టర్ కావాలని అనుకుంటున్నాను. మా కాలేజ్లో లెక్చరర్స్ అందరికీ thank you so much sir. అందరూ నాకు మంచిగా పాఠాలు చెప్తున్నారు.
Very good.
Thank you so much sir.
Right.
మేము చిన్న బట్టల వ్యాపారం చేసుకొని బతికే వాళ్ళము. చిన్న బట్టల వ్యాపారం చేసుకొని బతికే వాళ్ళం మేము. కానీ మా పాప మంచిగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకుంది. సారోళ్ళు కూడా చాలా మంచి సారోళ్ళు, మేడం వాళ్ళు ఎంతో గొప్పగా చదువు చెప్పి మా పాపకి మంచి మార్కులు రావడానికి దేవుడు సహాయం చేసినాడు. దేవుని కంటే ఎక్కువ సారోళ్ళు. మంచి మార్కులు తెచ్చుకుంది. ఇందును బట్టి అందరికీ వందనాలు.
వందనా.
మా అబ్బాయి డి శనిగి భాష ఎంతో కష్టపడి మాకు మంచి మార్కులు సాధించినాడు. మా ఇంట్లో పరిస్థితులు బాగలేకున్నా కూడా, మేము చదువు లేకున్నా కూడా మా పిల్లల్ని బాగా చదివించుకోవాలనుకుంటున్నాము. కళాశాలలో కూడా మంచి చదువులు చెప్పి మా పిల్లల్ని బాగా ప్రోత్సహించారు. దానివల్ల మా పిల్లోడు ఒక స్టేజ్కి అనేది వచ్చినాడు. అందరికీ కృతజ్ఞ భావన ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. పై చదువులకు బాగా వెళ్ళాలని కోరుకుంటున్నాను. బాగా చదివితే చదివిస్తానని తెలియజేస్తున్నాను.
చెప్పు.
అలాగే నాకు చదువు చెప్పిన నా ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులందరికీ నా వంతు ఎప్పుడు రుణపడి ఉంటానని అనుకుంటున్నాను.
శ్రీరామ్ చరణ్. నేను first year CEC English medium complete చేశాను. మొన్న జరిగిన పబ్లిక్ పరీక్షలో 500కు గాను 455 తెచ్చుకున్నాను. మూడు సబ్జెక్టులు మంచి మార్కులతో పాస్ అయ్యాను. మిగతా రెండు సబ్జెక్టులు యావరేజ్గా మార్కులు వచ్చినందువలన ఈసారి ఇంప్రూవ్మెంట్ కట్టి అవి కూడా మంచి మార్కులు తెచ్చుకుంటాను. మాది దంచార్ల అనే మారుమూల గ్రామం. మా నాయన వ్యవసాయ కూలి. మా నాయనకు నేను వ్యవసాయంలో సహాయం చేస్తూ ఒకవైపు చదువును కొనసాగిస్తున్నాను. అలాగే మా సార్లు, లెక్చరర్లు అందరూ నాకు బాగా సహకారం చేసినందువలన 500కి 455 మార్కులు తెచ్చుకున్నాను. ఇలాగే కొనసాగిస్తూ మంచి మార్కులు తెచ్చుకొని కాలేజీకి మంచి పేరు తెస్తానని మాటిస్తున్నాను.